నమస్తే అండి, నా పేరు పాషాని నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈ రోజు మీకోసం Ford Ecosport titanium అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. Ford Ecosport titanium variant రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ముప్పై మూడు వరకు దీని ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఆ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది registration, first owner, manual transmission, అరవై తొమ్మిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, జెన్యున్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. Complete original vehicle. Ford EcoSport titanium, titanium option ఉంటుంది, టైటానియం ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ ఇది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు కట్టడం జరుగుతుంది. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. రేటు కూడా మంచి రేటే. నెక్స్ట్ ఇయర్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో ఏదైతే రేట్ ఉంటుందో ఇది అదే రేట్ అండి. ముందుగానే తగ్గించి ఆ, ఇంకో ఆరు నెలల వరకు కూడా ఇదే రేటు కంటిన్యూ అయితే అవుతుంది. దాన్ని బట్టి కూడా వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైర్స్ నెంబర్కి కాల్ చేయండి. Ford Ecosport titanium అండి, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, టైప్ వన్ వెహికల్ ఇది. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై మూడు వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంటుందండి. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ వందకు తొంభై శాతం ఉన్నాయి. ఎక్సలెంట్ ఉంది car. Front and left side ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఫ్రంట్ టైర్ రెండు సిల్ టైర్లు ఉన్నాయండి. సర్దైంది కొద్దిగా, వాయిస్ కొంచెం తేడా వస్తుందండి, వేరేం లేదు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది.
नोटिस जारी करते हैं, जिनको पाने के लिए लोग आगे पैसे देने को राजी।
Left side door complete original, running board perfect ఉంది. Pillars complete original, interior excellent ఉంది.
टेंडर डॉक्यूमेंट डाउनलोड करने या बोली लगाने के लिए एक सिक्योरिटी और जितना मोटा deposit
ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది, చూడొచ్చు. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది, వాషింగ్ చేయలేదు, దుమ్ము అది.
कौन हो गया ना भारी टेंडर।
సీట్ కవర్స్ మంచి సీట్ కవర్స్ ఉన్నాయండి. సీట్ కవర్స్ దాదాపు వందకు వంద శాతం ఉన్నాయి సీట్ కవర్స్. సీట్ కవర్స్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ టైర్లు వచ్చేసి ఒక అరవై శాతం టైర్లు ఉన్నాయి. స్టెప్ని రాంగ్ ఫిట్ చేసిరండి, అందుకనే కొంచెం బెండ్ అనిపిస్తుంది. మళ్ళా సీదా ఫిట్ చేస్తారు. ఆ మన రబ్బింగ్ పాలిష్ చేసేటైనా పీకి రాంగ్ ఫిట్ చేసిండు ఆయన, మళ్ళీ స్ట్రేట్గా ఫిట్ చేస్తారు పీకి, ఎందుకంటే మీకు బెండ్ అనిపిస్తుందిగా, దాని గురించి చెప్తున్నా. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. వైఫర్ ఒకటి, ఇది బ్లేడ్ కొత్త వేసిస్తారు, నో ఇష్యూ. ఇది కూడా కొత్త వేసిస్తారు. డిఫాగర్ ఉంది, high mounted stop light, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది. వాషింగ్ ఇటు చేయలేదు, రబ్బింగ్ పాలిష్ అయిన దగ్గర నుంచి డైరెక్ట్ వచ్చింది, వీడియో చేస్తున్నా. Quarter panel punches complete original అండి. Right side, left side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్ ఉంటుంది. బూట్ స్పేస్ కూడా చాలా నీట్గా ఉంది. టూల్ కిట్ కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. దీని సౌండ్ రన్నింగ్ బోర్డ్ ప్లేట్స్ అవి, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అవి. రియర్ అండ్ రైట్ సైడ్ అండి, ఒక చిన్న డెంట్ ఉంది, కనపడుతుంది అనుకుంటున్నారు లెఫ్ట్ సైడ్ డోర్ కి, సెకండ్ డోర్ కి. ఇంకా తప్పించి ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, చాలా పర్ఫెక్ట్ ఉంది. ఇది కూడా అంతే, ఒక అరవై శాతం అట్లా టైర్ ఉంది. ఇది ఒక చిన్న డెంట్ ఉంది ఇక్కడ.
Style studio
Right side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది.
ड्रेस नहीं, ये है आपका फ्यूचर।
కాపీరైట్ క్లైమ్ అయింది పాటలు. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది, చూడొచ్చు. ఇంటీరియర్ చాలా బాగుంది. పిల్లర్స్ కూడా complete original. Driver side seat ఒకటి డ్యామేజ్ ఉందండి, మిగతా మొత్తం ఓకే. దాన్ని బట్టి మనం ఒక ఎనభై శాతం వేసుకోవాలి సీట్ కవర్లు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. స్మార్ట్ సెన్సార్కి రీడింగ్ చూడొచ్చు, అరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. స్టార్ట్ అయిపోయింది బండి. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చాలా ఫ్రీ ఉంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్క్రీన్ కూడా company fitted screen, reverse camera వస్తుంది ఇందులో. సెవెంటీన్ లో కొన్ని బండ్లకు అంటే స్టార్టింగ్ లో వచ్చిన బండ్లకు రాలేదు ఇది స్క్రీన్ గిట్ట, తర్వాత ఎండింగ్ లో వచ్చిన బండ్లకు వచ్చింది ఇది screen. Company fitted. Music system working condition లో ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయండి. రూఫ్ రూఫ్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. ఇంజన్ చూపిస్తా ఒకసారి. ఈ టైర్ కూడా సిల్ టైర్ అండి, ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. ఇంజన్ చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది ఇంజన్. చూడొచ్చు మీరు ఎంత కొత్తగా ఉందో. అరవై తొమ్మిది వేలు తిరిగిన బండి ఏది కాదు, ఐదు లక్షల పైనే తిరుగుతుంది బండి, అంత పర్ఫెక్ట్ ఉంటది. Right side apron complete original అండి. ఈ వెల్డింగ్ అనేది ఏ బండికైనా ఉంటది. నేను చాలా వీడియోలు చెప్పినా, చాలా బండికి చెప్పినా, చాలా మంది ఏంటంటే ఈ వెల్డింగ్ చూసి బండి యాక్సిడెంట్ అయిందని అంటున్నారు. కాదండి, మీరు ఏ బండి అయినా చూసుకోండి, ఈ వెల్డింగ్ అనేది ప్రతి కార్కు ఉంటది. ఈ కంపెనీ నుంచే ఇట్లా చేసిస్తారు, కంపెనీ నుంచి అట్లా వస్తది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ కూడా చూడండి, లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ ఇట్నే వెల్డింగ్ పెట్టినట్టే ఉంటది. అది కంపెనీ నుంచి పెట్టింది, అది బయట పెట్టింది కాదు. కంప్లీట్ ఒరిజినల్ అండి. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. ఫోర్డ్ కంపెనీ బానట్ బార్ కోడ్ తో సహా.
ఓకే అండి, వెహికల్ చూసారుగా, వెహికల్ చాలా బాగుంది. Ford Ecosport titanium variant అండి. ఆర్సీ వ్యాలిడిటీ కూడా రెండు వేల ముప్పై మూడు వరకు ఉంటుంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనరు, అరవై తొమ్మిది వేల కిలో కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదండి. ఆర్సీ వ్యాలిడిటీ కూడా మీకు రెండు వేల ముప్పై మూడు వరకు ఉంటుంది. దానివల్ల కొంచెం బెనిఫిట్. రేటు కూడా నాలుగు లక్షల యాభై వేలు. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కొద్ది మటుకు బార్గెన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ అంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.